డబ్బు సంపాదించడం కాదు, దాన్ని ఆదా చేయడం, సరైన మార్గంలో ఇన్వెస్ట్ చేయడం ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యం. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మీ భవిష్యత్తును బంగారం చేస్తాయి. రిటైర్మెంట్ సమయంలో మీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి. అయితే రోజుకు 10 రూపాయలు ఆదా చేసి కూడా సింపుల్గా కోటీశ్వర్లు కావచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. పెట్టుబడికి ప్రధాన వనరు stock market. Long term investment ఊహించని రిటర్న్స్ ఇస్తుంటాయి. అయితే ఇక్కడ నష్టభయం కూడా ఉంటుందని గమనించాలి. ఇదే బాటలో కొందరు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కూడా కోట్లు గడిస్తున్నారు. సిప్ ద్వారా ప్రతి నెల కొంత మొత్తం ఇన్వెస్ట్ చేసి దీర్ఘకాలంలో మంచి రాబడి అందుకోవచ్చు. మీరు కోటీశ్వర్లు కావాలని ఉంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో ప్రతి నెల డబ్బు పెడుతూ లాంగ్ టర్మ్ వెయిట్ చేస్తే సరిపోద్ది. సిప్ భారీ సంపదను నిర్మించడంలో, దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. మీరు మీ స్తోమతను బట్టి ఇందులో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు రోజుకు 10 రూపాయలు పక్కన పెట్టి కూడా కోటీశ్వర్లు కావచ్చు. మీరు సిప్లో రోజుకు 10 రూపాయలు అంటే నెలకి 300 పెట్టుబడి పెడుతూ పోవాలి. కేవలం 300తో సిప్ని ప్రారంభించవచ్చు. ఇందులో దీర్ఘకాలంలో 15 నుండి 20% రాబడి వస్తుందని గత రిపోర్ట్స్ స్పష్టం చేస్తున్నాయి. నెలకి 300 చొప్పున 40 ఏళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే 1,44,000 రూపాయలు ఫండ్ ఏర్పడుతుంది. ఇలా 40 ఏళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ పోవాలి. దీనికి 15% రాబడి వస్తే మీ ఫండ్ మొత్తం అక్షరాల 94,21,127 రూపాయలు అవుతుంది. సిప్ల నుండి వచ్చే రాబడులు పెట్టుబడి వ్యవధి, ఆశించిన ఫండ్, పెట్టుబడి మొత్తం, రాబడి అంశం అనే 4 అంశాలపై ఆధారపడి ఉంటాయి. మొదటి 3 అంశాలను అమలు చేయడం పెట్టుబడిదారుడి ఇష్టం. అయితే పర్సంటేజ్ రిటర్న్స్ ఎవరి చేతుల్లో ఉండదు. మార్కెట్ పరిస్థితులను బట్టి ఇది మారుతూ ఉంటుంది.